హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న సోమవారం, అంటే మొన్న సోమవారం కాదు ముందు సోమవారం రోజు వీడియో అనమాట. అంత లేట్ అయిపోయింది నాకు అప్లోడ్ చేయడానికి, చాలా చాలా లేట్ అయిపోతుందండి. ఎప్పటికప్పుడు ఎప్పుడు వీడియోస్ అప్పుడు అప్లోడ్ చేసేద్దాము అనుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియోస్ తీయడం తీస్తున్నాను కానీ దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఎందుకు లాంగ్ వీడియోస్ జోలికి వెళ్ళబుద్ధి కావట్లేదు, తీస్తున్నాను కానీ ఈసారి నుంచి ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం పాత వీడియోస్ ఉన్నాయి, అవి కూడా వరుసగా అప్లోడ్ చేసేసుకుంటూ ఈసారి నుంచి ఎప్పుడు వీడియోస్ అప్పుడు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ ఏమీ అనుకోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే ముందు సోమవారం రోజు వీడియో అనమాట. దీపావళి రోజు అయితే మొన్న సోమవారం వచ్చింది కదండి, ఆ రోజు కూడా ఫుల్ వ్లాగ్ తీసాను, ఒక టూ డేస్లో అప్లోడ్ చేస్తాను. ఇది ముందు సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఉదయం లేచి చూసేటప్పటికి ఫుల్ వాన పడుతుంది. ఇంకా మా లక్కోడైతే స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా త్వర త్వరగా ఫ్రెష్ అయిపోయి ఇంకా వానున్నా ఏమన్నా మనకి పనులు అయితే తప్పవు కదండి. ఇంకా టకటకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. కొంచెం లేవడం లేటుగానే లేచాను, చల్లద చల్లగా ఉంటుంది కదా వర్షం పడుతుంటే, చల్లదనం మీద బాగా నిద్ర పట్టేసింది. ఇంకా అలా కొంచెం లేవడం ఆరు అయిపోయింది అనమాట, ఆరున్నర అలా అయిపోయింది నేను లేచేటప్పటికి. ఇంకా గబగబా పనులన్నీ చేసేసుకొని నేను ముందు వారం టైంలో అంటే సోమవారం, శుక్రవారం, శనివారం ఈ వారం చేసే రోజుల్లో మాత్రం కంపల్సరీ స్నానం చేసే వంట చేస్తానండి. మిగతా డేస్లో కొంచెం బ్రష్ చేసేసుకొని ముఖం మట్టికి కాళ్ళు చేతులు కడుక్కొని వంట చేస్తానన్నమాట. అప్పుడైనా సరే బ్రష్ చేయకుండా నేను గ్యాస్ ముట్టుకోను నార్మల్ డేస్లో అయితే. ఇంకా వారం చేసే రోజుల్లో అయితే కంపల్సరీ స్నానం చేసిన తర్వాతే దేవుడి గది అది శుభ్రం చేసుకున్న తర్వాతే వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఆ రోజు అయితే నాకు దేవుడి గది కూడా శుభ్రం చేయడానికి అవ్వలేదు. దేవుడి గది మట్టికి తుడిచేసుకొని క్లాత్ క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ ఒక చోట పెట్టుకున్నాను. ఇంకా మా లక్కోడికి అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, లక్కోడిని రెడీ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. అందుకని చెప్పి ఇంకా హడావుడి హడావుడిగా ఫస్ట్ అయితే వంట చేసేసాను అనమాట. ఒక పక్క అన్నం కుక్కర్లో పెట్టేసుకొని ఇంకో పక్క కూర అయితే తాలింపు పెట్టేశాను. ములక్కాడ మామిడికాయ అయితే వండాను. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఏమి లేదు, నార్మల్ ములక్కాడ ఇగురు వండుకుంటాం కదా, అలాగే దాంట్లో మామిడికాయ ముక్కలు వేసుకుంటాం అనమాట. పుల్ల పుల్లగా బాగుంటుంది. ములక్కాడ టమాటా వండుకుంటాం కదండి, టమాటా ప్లేస్లో మామిడికాయ వేసుకుంటాము. కానీ టమాటా కన్నా మామిడికాయ చాలా బాగుంటుంది. ములక్కాడ మామిడికాయ ట్రై చేయండి ఒకసారి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే మేడం గారు అమ్మ గారెలు వెయ్యమ్మా అని అడిగింది. ఈ మధ్య కొంచెం గారెలు ఇష్టంగా తింటుందన్నమాట, అందుకని చెప్పి గారెలు వేయమంది అని పప్పు అయితే నానబెట్టేశాను, నైటే నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టేసుకొని చక్కగా ఉదయం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని మా లక్కోడు మట్టికే నాలుగు గారెలు వేసాను. తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ తినే టైంకి వేడివేడిగా వేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా మా లక్కోడు మట్టికే వేసాను అనమాట. ఇంకా గారెల పిండిలో కొంచెం ఇడ్లీ నూక కలుపుకుంటున్నానండి. నార్మల్గా దేవుడికి వేసే గారెలు అయితే ఏమీ వేయను, నార్మల్గా మినప్పప్పు ఉత్తి మినప్పప్పు ఒకటే ఆడుకుని వేసుకుంటాను. ఇలా ఇది బ్రేక్ఫాస్ట్కి అది వేసుకునే పలమైతే కొంచెం ఇడ్లీ రవ్వ కలుపుకుంటాను, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ప అల్లం జీలకర్ర ఇలా వేసుకుని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. సేమ్ మనం బయట తింటాం కదండి, హోటల్స్లో తింటాం కదా, ఉల్లిగారెలు తింటాం కదా, సేమ్ అలాగే ఉంటాయన్నమాట. అంతకన్నా కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే మనం ఇంట్లో ఫ్రెష్గా వేసుకుంటాం కాబట్టి. నేనైతే దీంట్లో మలక్కోడికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి ఏం వేయట్లేదు. పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క నేను మిక్సీ జార్లోనే మినప్పప్పుతో పాటే ఆడేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఒక్కటే వేసుకోవాలి. ఇంకా మా లక్కోడైతే ఉల్లిపాయ ముక్కలు తిందనమాట వేస్తే, అవి తీసి పక్కన పెడుతుంది. అందుకని చెప్పి ఇంకా లక్కోడికైతే నేను మిక్సీ జార్లో మినపప్పు మినపగుళ్ళు ఆడుకున్నప్పుడే పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అలా పట్టుకోవడం వల్ల మనకి పచ్చిమిరపకాయలు పిల్లలు చిన్న చిన్న ముక్కలు కోసి వేస్తే అనుకోకుండా నవలేస్తూ ఉంటారు కదండి, నవిలితే కారం అనిపిస్తాయి వాళ్ళకి, అలా అనిపించదు అనమాట. మిక్సీ జార్లో వేస్తే మొత్తం పిండితో పాటు మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి పిండిలో కలిసిపోతుంది, చిన్నగా స్పైసీనెస్ తెలుస్తుంది, అలాగే వాళ్ళు తినగలిగేలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు ముక్కలు వేయను, సన్నగా ముక్కలు కోసి వేస్తారు కానీ అలా వేయను, మిక్సీ జార్లోనే వేసేసుకుని ఆడుకుంటాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ గారెలాగే ఉంటాయి పిల్లలు తినడానికి అయితే. ఇంకా మా లక్కోడైతే గారెలు వేస్తున్నప్పుడు ఎగ్జైట్మెంట్ అనమాట, పక్కన నుంచుని అవి అవ్వేదాకా నా పక్కనే నుంచుంది. ఇంకా గారెలు ఎలా తీయగానే ప్లేట్ పట్టుకుని చూపిస్తానమ్మా అని చెప్పి వీడియో తీయమంది అనమాట. అందుకని వాళ్ళ డాడీ అయితే తీస్తున్నారు. ఇంకా రెండు గారెలు అయితే పెట్టేసి ప్లేట్లో చట్నీ వేసేసి ఇచ్చేసాను. హాల్లోకి తెచ్చుకుని కూర్చుని ఇంకా నెమ్మదిగా చిన్న చిన్న ముక్క ఇరుచుకుంటూ తింటుంది. వేడిగా ఉన్నాయండి. మళ్ళీ అక్కడ మట్టుకే నాలుగే వేసాను, ఎన్ని తింటే అన్ని తింటదే కదా అని చెప్పి రెండే తిన్నదనమాట. వాళ్ళక్కడు తినేది తక్కువ, హడావిడి ఎక్కువ అండి. అమ్మా చెయ్యి, అమ్మా చెయ్యి, అమ్మా చెయ్యి అని గోల గోల చేస్తుంది. వేసిన దాకా ఉండి సరిగ్గా తిందనమాట. ఇంకా అవి కాలిపోతున్నాయి, వేడివేడిగా ఉన్నాయి. ఒక పక్క స్కూల్ టైం అయిపోతుంది, అందుకని చెప్పి నేను ఆ గారెల్ని చిన్న చిన్న ముక్క ఇరిచేసాను అనమాట, గమ్మున చల్లారుతాయి కదా అని చెప్పి. ఎలాగైతేనో ఒక గారె కంప్లీట్ చేసింది. ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా గబగబా జల్లు వేసేసి రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసేసిన తర్వాత బయట కూర్చోబెట్టి వ్యాన్ వచ్చే వరకు ఇంకో గారె కూడా తినిపించేసాను. రెండు గారెలు తినేసి మేడం గారు అయితే వ్యాన్ వచ్చిన వెంటనే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే దేవుడి దగ్గర సామాన్లన్నీ తోముకొని అప్పుడు కాళ్ళకి పసుపు రాసేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకోవడానికి లేదండి, ఒకటే వర్షం పడుతూ ఉందన్నమాట, అస్సలు తగ్గట్లేదు. ఇంకా ముగ్గు పెట్టడానికి కూడా కుదరలేదనమాట, అలాగే వదిలేశాను. నేను చనికాలు రోలును మాత్రం శుభ్రం చేసుకున్నాను. ప్రతి సోమవారం శుక్రవారం నేను చనికాలు ఇంకా రోల్ను కూడా శుభ్రం చేసుకుని శివయ్య పార్వతీదేవుల్లాగా పూజ అయితే చేసుకుంటానండి. నాకు అలవాటు, అది ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఇంకా అక్కడైతే శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టేసుకొని ఇంకా లోపలికి వచ్చి తోమిన సామాన్లన్నీ శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట రోలు శనికాల దగ్గర కూడా శివయ్య పార్వతీదేవుల దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఈ లోపు అయితే మా ఆయన రెడీ అయిపోయి చక్కగా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయారండి. ప్రతి సోమవారం శివాలయానికి అయితే కంపల్సరీ వెళ్తారు. ఇంకా శనివారం అయితే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా శివాలయంలోకి వెళ్ళి శివయ్య దర్శనం ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని ఆయన అయితే వచ్చేసారు. ఆయన వచ్చేటప్పటికి వేడిగా పాలు కాసేసాను. ఇంకా వేడి వేడి గారెలు కూడా వేసేసాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు కోసి సన్నగా పిండిలో కలిపేసి ఉల్లిగారెలు అయితే వేసేసాను. క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయి. చట్నీ అయితే అప్పటికప్పుడు ఏం చేయలేదు నేను. ముందు రోజు పల్లీ చట్నీ చేశాను, పల్లీ కొబ్బరి చట్నీ అదైతే ఉంది. ఇంకా అందుకని చెప్పి దాంతోనే కానిచ్చేసాము. గారెలు అయితే క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయండి. మనం బయట హోటల్స్లో తింటున్నాం కదా అదేలా ఉంటాయి అన్నమాట సేమ్, ఇంకా దానికన్నా బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకున్నావు కదా, మన డబ్బు మనమే కొట్టుకోవాలి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట గారెలు. సుష్టిగా తినేసాము. మా ఆయనకైతే పాలు ఇచ్చేసాను, నేనైతే కాఫీ పెట్టేసుకుంటున్నాను. ఆ రోజైతే క్లాస్ లేదనమాట, ఫుల్ వర్షం పడుతూనే ఉంది, అస్సలు ఆగట్లేదు. అక్క ఫోన్ చేసి ఈరోజు క్లాస్ లేదులే, వర్షం పడుతుంది కదా, రావడం వెళ్ళడం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పి నా పని నేను నెమ్మదిగా చేసుకోవచ్చులే అని ఇంకా కాఫీ పౌడర్లు అయితే తెచ్చారనమాట. మనకి రోజు కాఫీ ఉండాలి కాబట్టి రోజుకి ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ అయితే వేసుకుంటాను. నేను ఎప్పుడు ప్యాకెట్స్ తెప్పించుకుంటానండి, నాకు అవే అయితేనే కలిసి వచ్చినట్టు ఉంటుంది. ఇంకొకటి గట్టి పడిపోకుండా రాడ్లా అయిపోకుండా ఉంటుంది అనమాట. మనం అలా ప్యాకెట్స్ ప్యాకెట్స్ లాగా ఒక ప్యాకెట్ తీసుకుని వేసేసుకోవచ్చు. ఇంకా డబ్బాలు అంటే గాజు డబ్బాల్లో వేసి ఉంటుంది కదా కాఫీ పౌడర్, నాకు అవి ఏమో అంతగా అనిపించవు, ఎక్కువ రేటుగా అనిపిస్తాయి అన్నమాట. మా హస్బెండ్ ప్రతిదీ కూడా వంద గ్రాములు రెండు వందల గ్రాములు అలా లెక్క చూసుకొని రేటు చూసుకుని తీసుకుంటారు, ఆయనే తీసుకుంటారు. అలా లెక్కేస్తే మాకు ప్యాకెట్సే బెటర్ అనిపించినాయి. అందులో పాడవకుండా ఉంటాయి. మనకి కాయల్లో వేసినవి తొందరగా గడ్డగట్టేస్తూ ఉంటాయి, ఫ్రిడ్జ్లో అది పెట్టుకోవాలి. అందులో గట్టిగా మూత పెట్టడం, గమ్మున వదిలేసినా గట్టి పడిపోవడం అలాంటివన్నీ ఏ తలకాయ పోటు ఉండదన్నమాట. ఈ ప్యాకెట్స్లో అయితే ఒక ప్యాకెట్స్ తీసుకుంటాము, చక్కగా వేసేసుకుంటాము, ఇన్స్టెంట్గా కలిపేసుకుంటాం అనమాట. ఇంకా కాఫీ తాగేసాను వేడివేడిగా. ఇంకా దేవుడి పాటలు అయితే కంపల్సరీ వింటానండి. ఉదయం నేను లేచిన వెంటనే ఫస్ట్ శ్రీరామ రక్షా స్తోత్రం అయితే పెట్టుకుంటానన్నమాట. అది వినడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. తర్వాత ఆ వారానికి తగ్గట్టు ఆ రోజు సోమవారం కాబట్టి శివయ్య పాటలు అయితే పెట్టేసుకున్నాను. శివయ్య శివాష్టకం వింటూ పనులైతే చేసుకున్నాను అనమాట. అలాగే పూజ కూడా చేసుకుంటానండి. ఒక పక్క పాటలు పాడుతూ ఇంకో పక్క పనులైతే చేసుకుంటానన్నమాట. నాకు అలా చేసుకుంటే ఏదో పాజిటివ్ ఫీలింగ్ ఉంట ఉంటుంది. మైండ్లోకి ఏ ఆలోచనలు రా రావన్నమాట. నెగిటివ్ ఆలోచనలు ఏమీ రావు. అలా పాడుకుంటూ ఉంటే అనవసరంగా వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కానీ, వేరే వాళ్ళ గురించి చెప్పుకుంటాం కానీ, వేరే వాళ్ళ గురించి అనుకున్నవన్నీ ఆలోచించడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. చక్కగా మన పని మనం చేసుకుంటూ దేవుడి పాటలు వింటూ పని చేసుకుంటే అస్సలు పని తెలియదు అనమాట. నేను ఉదయం లేచిన వెంటనే ముందు చేసే పని అదే. మొబైల్లో చక్కగా శ్రీరామరక్షా స్తోత్రం పెట్టుకుంటాను. అది నాకు చాలా రోజుల నుంచి అలవాటు అయిపోయింది. రోజులు కాదు, ఇయర్స్ అని చెప్పాలి. చాలా ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది. ఫస్ట్ కంపల్సరీ శ్రీరామరక్షా స్తోత్రం విన్న తర్వాతే నేను ఏదైనా పెట్టుకుంటాను. అది పెట్టుకున్న తర్వాత వరుసగా అలా వస్తూ ఉంటాయి. వింటూ పాటలు వింటూ చక్కగా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా వంట చేసేసి మా లక్కోడిని అయితే పంపేశాను కదా, మా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకా మా ఇంటి వెనకాల అరటి చెట్లు అయితే ఉన్నాయండి, చాలా అరటి చెట్లు ఉన్నాయి. ఇంకా వాటికి అరటి పువ్వులు వచ్చాయన్నమాట. అరటి పువ్వుతో ఏదైనా రెసిపీ చేయొచ్చు అని చెప్పేసి కొయిపించాను, కానీ ఇప్పటికీ నేను ఇంకా అరటి పువ్వుతో ఏమీ చేయలేదు. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, పాడైపోయి ఉంటుంది కూడా. నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదనమాట. కోసి పెట్టాను కానీ అది వండడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు, ఎందుకో తెలియదు. నాకు కర్రీలా అస్సలు నచ్చలేదు. మా పక్కింటి అత్తయ్య గారు, నేను ఒకటి రెండు పువ్వులు తీసుకున్నామన్నమాట. నేను ఒక పువ్వు, మా పక్కింటి అత్తయ్య గారు ఒక పువ్వు తీసుకున్నారు. తీసుకుంటే ఆవిడ వండారు, కానీ నాకు అస్సలు నచ్చలేదు. అది ఎదలా అనిపించింది, కలరు బాగా బ్లాక్గా అయిపోయి అది ఎదలా అనిపించింది. నాకు ఇంకా వండబుద్ధి కాలేదనమాట. ఇంట్రెస్ట్ లేదు దాని మీద, అసలు పోయింది. వండుదామన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది ఆ కూర కలర్ చూసేటప్పటికి. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ కలర్ నాకు అంత చూడడానికి అంత ఇదిగా అనిపించలేదు. అందుకని చెప్పి ఇంకా అలా పక్కన పెట్టేశాను. కానీ ఇప్పటికీ వండలేదు. అప్పుడు చేశాను, పనిగట్టుకుని గంటన్నర పట్టింది అదంతా శుభ్రం చేయడానికి నాకు. కానీ ఇప్పటికీ వండలేదు. ఆ శుభ్రం చేయడం మట్టికి చేశాను, ఇంట్రెస్ట్గా వండుదాం కదా అని చేశాను, కానీ ఇంకా అదంతా పని అవ్వలేదన్నమాట మనకి. కర్రీలా కాకుండా అంటే ఫ్రై చేద్దాము అనుకున్నాను. ఫ్రైలా కాకుండా వడలు వేసుకుంటే బాగుంటుంది, కానీ ఆయిల్ ఫుడ్ కదా, మీకు అన్ని ఆయిల్ ఫుడ్ ఇంకా ఎక్కువ అన్హెల్తీ ఫుడ్స్ అంటే ఇష్టం కదండి అంటారు ఇప్పుడు కమెంట్స్లో. నిజమేనండి, వడలైతే కొంచెం తినడానికి బాగుంటాయి. ఆ ఫ్రై ఎందుకో నాకు అస్సలు నచ్చలేదన్నమాట. చూడడానికే నచ్చలేదు, తినడానికి ఏదో ఒక మాదిరిగా ఉంది కానీ అందుకని చెప్పి ఇంకా నేను ఆ పువ్వు జోలికి వెళ్ళలేదన్నమాట. అరటి పువ్వు జోలికి వెళ్ళలేదు, అలాగే ఉంచేసాను. ఆ అరటి పువ్వు జోలికి వెళ్ళలేదు కానీ ఆ రోజే ఇంకో మంచి హెల్దీ రెసిపీ చేశానన్నమాట. మా లక్కోడికి చాలా ఇష్టం ఈ లడ్డూస్ అంటే. నువ్వులు, పల్లీలు, బెల్లం వేసి లడ్డూలు అయితే చేశానండి. చాలా చాలా ఈజీ, ఇంకా పిల్లలకి కూడా చాలా మంచిదన్నమాట. అందులో ఆడపిల్లలకి ఇంకా మెచ్యూర్ అయిన పిల్లలకి చాలా చాలా మంచిది. పిల్లలకనే కాదు మనం కూడా తినచ్చండి. ఇప్పుడు ఉన్న జనరేషన్లో మ్యాక్సిమం అందరికీ ఆపరేషన్లే అవుతున్నాయి కదా. ఆపరేషన్ల వల్ల నడుం బలం అనేది చాలా తగ్గిపోతుంది. అస్సలు ఉండట్లేదు నన్ను అడిగితే. నాకు అస్సలు ఉండదు నడుం బలం. నేను అసలు ఒంగుని ఎక్కువ పని చేయలేను. అందులోకి ఇంకా కూర్చుని ఎక్కువసేపు కింద కూడా కూర్చోలేను అనమాట. నడుం పట్టేస్తుంది నాకు. ఇంకా మిగతా ప్రాబ్లం లే ఉండవు కానీ నడుం మాత్రం అస్సలు పనిచేయదనమాట. అందులోని ఉదయం లేచిన వెంటనే అస్సలు చేయలేను. ఈవినింగ్ టైంలో ఎంత పనైనా చేసుకుంటాను కానీ ఉదయం లేచి వాకిలి తుడవడం ఇది అయితే ఇంకా నడుం అస్సలు పనిచేయదనమాట.
సి సెక్షన్ అయిన వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ ఇలాగే ఉంటుంది. అందులో మనం కొంచెం ఇలాంటి ఫుడ్ మంచి బలమైన ఆహారం తీసుకుంటే ఏదో ఒక వంతు దాన్ని మన బాడీని ఒక వంతు కొంచెం ఆరోగ్యంగా చూసుకున్నట్టు ఉంటుంది కదా. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ ఫుడ్స్ చేస్తూ ఉంటానన్నమాట. అందులో మా లక్కోడికి బోన్స్ బలానికి మెయిన్ చేస్తూ ఉంటాను. ఇది ఒక లడ్డు తింటే ఒక గ్లాస్ పాలు తాగినంత కాల్షియం అనమాట. నువ్వులంటేనే కాల్షియం కదండి, చాలా చాలా మంచి మంచిది బోన్స్కి ముందు మెయిన్ మంచిదన్నమాట. మా లక్కోడికి చాలా ఇష్టం. ఆ రోజైతే అసలు తినలేదు ఇష్టంగా, తర్వాత రోజు మాత్రం చాలా ఇష్టంగా తిందనమాట. వద్దు వద్దని చెప్తుంది, ఎందుకంటే దాంట్లో నేను వేరుశనగ గుడ్లు కొంచెం పలుకుల్లాగా వేశాను. ఆ పలుకులు నచ్చలేదనమాట. నేను మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. ఆ రోజు నేను కొంచెం పలుకుల్లాగా కొంచెం కచ్చాబచ్చాగా ఆడుకుంటారు కదా, అలా ఆడించాను అనమాట. అలా పలుకులు పలుకులు నచ్చలేదనమాట మా లక్కోడికి. అవి పంటి కింద పడి అంటుంది, ముఖం ఇలా పెట్టేసి ఊ అంటుంది అనమాట. టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుందండి. నువ్వుల లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిమ్మిలి ఉండ ఎంత ఇష్టంగా తింటాం, నువ్వు ఇదేంటి నాగుల చవితికి అది చేసుకుంటాం కదా, ఎంత ఇష్టంగా తింటాము. దానికన్నా డబల్ కమ్మగా చాలా చాలా బాగుంటుంది. నువ్వులు పల్లీలు నేను ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఇంకా బెల్లం కూడా అంతేనండి. ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు వేరుశనగ గుడ్లు, ఒక కప్పు బెల్లం అంతేనండి. పల్లీలు నువ్వులు విడివిడిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పల్లీలని పొట్టు తీసేసి రెండు కలిపి మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుని, తర్వాత బెల్లం కూడా మెత్తగా కూర పెట్టేసుకుని దాన్ని కూడా ఒక మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట. అంతేనండి. మూడు మిక్స్ చేసేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఒక యాలక్కాయ కూడా వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు, అంటే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చుట్టుకునేటప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వేసి చుట్టుకుంటే సరిపోతుంది. లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. చాలా చాలా మంచిది హెల్త్కి. మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి. ఇంకా నేనైతే లడ్డూలు చుట్టడం అయిపోయిన తర్వాత మా లక్కోడినైతే చదివించడం స్టార్ట్ చేశాను. బయట వాకిలి పనులు అయితే ఏమీ లేవండి, పని ఆవిడైతే ఉంది కదా, ఆవిడే చేసేసింది అనమాట. అందుకనే నాకు కొంచెం రిలాక్స్గా అనిపించింది. బయట వాకిలి పనులు లేవని చెప్పి లడ్డూ పనులు అయితే పెట్టుకున్నాను. కరెక్ట్గా నేను పల్లీలు నువ్వులు ఇవి వేయించేటప్పటికే మా లక్కోడు వచ్చేసింది అనమాట స్కూల్ నుంచి. ఇంకా తర్వాత నేను అవి చల్లారాలి కదా అని చెప్పి లోపల లక్కోడికి అది స్నానం అది చేయించేసిన తర్వాత లడ్డూల పని అయితే చూశాను. లడ్డూలు కూడా చుట్టేసిన తర్వాత లక్కోడిని అయితే చదివించాను. చదివించడం, ఇంకా ఎక్సర్సైజ్ చేయించడం, కొంతసేపు ముద్దాడేయడం అన్నీ అయిపోయిన తర్వాత డిన్నర్కి అయితే ఇడ్లీ వేసేసాను అనమాట. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.